ఆనాడు అగ్రకులాలు దళితుల మధ్యలో అసమానతలు తొలగించడానికి, వీళ్ళను పైకి తీసుకోవడానికి రిజర్వేషన్లు ఒక సాధనంగా ఉపయోగపడ్డాయి కదా. మరి దళితుల మధ్యలో పెరుగుతున్న అంతరాలు తగ్గించాలంటే ఏం ఉపయోగపడతాయి? ఈ అవకాశాలు అందరికి పంచడం ద్వారా అందరికి అందరికీ సమన్వయం జరగడానికి ఉపయోగపడుతుంది.
వా, ఇది డేంజర్ వర్డ్. ఇది this is called very danger word. దళితుల మధ్యలో అంతరాలు ఏంది అంటున్నా. దళితుల మధ్యలో అంతరాలు ఏంది? నువ్వు తెచ్చిన మందకృష్ణ, నువ్వు తెచ్చిన వర్గీకరణ దళితుల మధ్యలో అంతరాలు తీర్చిందా? దళితుల మధ్యలో అంతరాలు తీర్చిందా? ఇప్పటిదాకా చెప్పిన ఏ బిసి డి ఏమి తిన్నారు మాదిగలే, దీని మళ్ళీ ఏకి వచ్చింది, మళ్ళీ ఏకెళ్ళి మళ్ళీ బీకి వచ్చింది. మూడు కులాల యొక్క మూడు సమూహాల యొక్క వాట మింగినటువంటి మీళ్ళు అది కూడా మీకు సమన్యాయం చేయలేదు. దళితుల మధ్యలో సమన్యాయం తేనికే అంబేద్కర్ చెప్పినటువంటి సూత్రం తప్ప, అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లు సమన్యాయం తప్ప ఈ ప్రపంచంలో ఎవడు కూడా అందరికీ సమన్యాయం చేయలేడు. అంబేద్కర్ గారే అందరికీ సమన్యాయం, అది రిజర్వేషన్లు. రిజర్వేషన్లో పాకీలకింత, రెల్లికింత, బైలకింత, డక్కలికింత, లేదంటే మాస్టికింత, మాది కింత, మాల కింత, మాల దాసరి, మాల జంగం, మాల సాలే, బ్యాగరి, పంబాల, నీరటి ఇలాంటి వాళ్ళకి నెతికిని విడలే. ఏయ్ రిజర్వేషన్లు ఇక్కడ ఉన్నాయి, మీరంతా అంటరాని వాళ్ళు, మీరందరూ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను వాడుకొని పాఠశాలకు పోయి చదువుకొని జ్ఞానం సంపాదించి పోటీ పరీక్షలు రాసి ఉద్యోగం కొట్టమన్నాడు అంబేద్కర్. లే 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 పోటీ పరీక్షలు వద్దు, మా వాట మాకుంటే మేము లక్కున మింగుతామని ఈయన అంటాడు. నీ వాట నీకుంటే, నీ వాట నీకుంటే మాదిగలలో మాదిగలలో అందరూ ఒకటి కాదు కదా. మాదిగలలో అందరికీ నువ్వు వాటా పంచనే క్వశ్చన్ అడిగిన ఫస్టే ఎవరన్నా ముందుకొచ్చి మా వాట వాకిస్తే మేమున్న యాభై లక్షల మంది మాదిగలము పదివేల ఉద్యోగాలు వచ్చినా కోసి ఒక్కొక్క పోగు వేసుకుంటామని ఎవరైతే మాట్లాడతారో రమ్మనని అడిగిన నేను. పదివేల ఉద్యోగాలు యాభై లక్షల మంది మాదిగలకు ఎట్లా పంచుతారో చెప్పాలి. ఎట్లా వాటా అడుగుతున్నారు వీళ్ళంటే నీళ్లు నమ్మినటువంటి వీళ్ళు ఇట్లా మనం ఉన్నది ఉన్నట్టు అడిగితే ఏ గలీజ్ మాటలు మాట్లాడతారు. ఇక నోటికి ఎంత ఏ నీదేంద్రా నా, అరే అవును కదా భయ్, ఆనపూసల వెంకటేశ్వర ఏమి ఏం చెప్పింది మంచిదే కదా, మనం AVM ఛానల్ సబ్స్క్రైబ్ చేద్దాం, మనం మంచిగా ముందరికేద్దాం, ఆయన చెప్తున్నాడు ఈ కొట్లాట వద్దు అని అన్నారు. ఏ AVM ఏం ఈడవర్రా ఈడు అంతమన్నా సంగ చూసాం, ఆయన గలీజ్ మాటలు తిడతారు నన్ను కూడా. గలీజ్ మాటలు తిట్టి నీకేం నొప్పిలేస్తుంది, మాది మేము పంచుకుంటే ఏడుంది పంచుకోనికే, నువ్వు పంచుకుందామంటే ఆదాని ఇప్పుడు ఆదాని లోపల ఇరవై ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఆదానికి ఇచ్చేసిండు, అందులో నీ వాటా ఉంది పంచుకో. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో నీ వాటా ఉంది పంచుకో, నీ వాటా ఉంది.
భారత్ పెట్రోలియంలో నీ వాటా ఉండాలి, ఎల్ఐసిలో నీ వాటా ఉండాలి, ఇండియన్ ఆయిల్లో నీ వాటా ఉండాలి, టోల్ గేట్లలో నీ వాటా ఉండాలి, కోల్డ్ స్టోర్లలో నీ వాటా ఉండాలి, ఈ దేశంలో అడవులలో నీ వాటా ఉండాలి, నదులలో నీ వాటా ఉండాలి, ఈ భూమిలో నీ వాటా ఉండాలి. ఆ వాటా విడిచిపెట్టి ఇటు పక్క మీద మన్ను పోసేటువంటి కార్యక్రమం ఏంది? ఇది బంద్ చేయండి, బంద్ చేద్దాం, ఫుల్ స్టాప్ పెడదాం, ఆపేద్దాం. మందకృష్ణ అన్న, నీ ఏమంటారు, నీ పరువు కోసమో లేకుంటే నువ్వు వట్టే కుందేలు మూడే కాళ్ళు అని చెప్పి వితండవాదం వద్దు. సరే భయ్ నేను వదిలిపెడుతున్నా, కలిసి పనిచేద్దాం మనం. నీ ఎంబడి రాకపోతే జుట్టువాటు. అట్లా కాకుండా నేను ఇట్లే చేస్తా, ఆనాడు అంబేద్కర్కి అట్లే తలిగిర్రు, నీకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాత అంబేద్కర్ తలవడం ఏమన్నా అర్థం ఉందా నీకు? ఏం అంటరానితనం నీ అంటరానితనం మాలలకు ఉందా మాదిగలకు ఉందా? ఈ గ్రూప్లో ఉన్న పన్నెండు వందల అరవై నాలుగు కులాలకు ఉన్నాయి కదా, పన్నెండు వందల అరవై నాలుగు కులాలకు ఉన్నటువంటి అంటరానితనాన్ని నీకొక్కరికి ఉన్నట్టు చేస్తావేంది? మనం అంతా అంటరాని వాళ్ళమని అంబేద్కర్ పెట్టింది కదా. అంటారు మనం అంటరాని వాళ్ళం కాదు, అంటరాని వాళ్ళని వాళ్ళు మనువాదులు అన్నారు, మనువాదులు అన్నారు. నిజంగా మనం అంటరాని వాళ్ళమా? నా నా శరీరాన్ని ఇప్పుడు నేను రక్తం తీస్తే నా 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 తానికి రక్తం తీస్తే ఏముంటాయి? ఏ గ్రూప్ ఉంటుంది, ఏ పాజిటివ్ ఉంటుంది, బి పాజిటివ్ ఉంటుంది, ఓ పాజిటివ్, ఏబి ఉంటుంది, నాలుగు రకాలే కదా. బాపనోని కోసిన గదే ఉంటుంది కదా, మనువాదిని కోసిన గదే కదా, నరేంద్ర మోడీ రక్తం తీసిన గదే కదా. మరి అందరి రక్తం సేమ్ ఉన్నప్పుడు ఇప్పుడు మాదిగల లోపల కూడా A B, A positive, B positive, A B, O positive ఉన్నది. బ్రాహ్మణ లోపల కూడా అదే ఉంది. రక్తం అదే ఉన్నప్పుడు అంటరాని వాళ్ళు ఎట్లయ్యారు అని చెప్పుతోనే కొట్టాల్సినటువంటి మీరు ఇవాళ రిజర్వేషన్లు సమానం ఉన్న రిజర్వేషన్లతోని వాటాలు పంచుకోవడం అనేది అత్యంత మూర్ఖత్వము, అత్యంత ప్రమాదకరమైనటువంటి ఆలోచన. మాల మాదిగలైనటువంటి బలమైనటువంటి ఈ దేశ వారసులు ఈ భూమి మీద పుట్టి ఈ భూమిలో ఉన్నటువంటి మన్ను తిని, ఆకులు తిని, అలము తిని పెరిగినటువంటి ఆరోగ్యం లేక, ఉద్యోగ చదువు లేక, జ్ఞానం లేక, చదువు జ్ఞానం లేకపోయినా అనేక రకాలుగా ఒక వెలుగు వెలిగి అనూతనమైనటువంటి వ్యవసాయాన్ని పండించి, పంటలు పండించి, పాలు వెండి, దొడ్లు కట్టి, సాగు భూములు సాగు చేసి, అడవులు నరికి భూములు చేసి ఇంత స్థాయికి వచ్చినటువంటి ఈ భూమి పుత్రులు బలమైనటువంటి రెండు వర్గాల మధ్యలో కొట్లాట పెట్టడం అనేది నీ గుండె కలుక్కు మనాలే మందకృష్ణ, తప్పు అని. ఇంత అంబేద్కర్ గారి రాజ్యాంగం తర్వాత పోరాటం చేసినంటే వానంత మూర్ఖుడు ఎవరు లేడిగా.
రాజ్యాంగానికి పేరు పెట్టే స్థాయిలో నువ్వే ఉన్నాక ఇక అవతలోడు పెట్టాడానే? అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగం కాదంటే ఈయన తెస్తాడంట సమన్వయం. తెస్తావా అని అడుగుతున్నా, తేగలవా అని అడుగుతున్నా. నువ్వు తాకట్లు పెట్టగలవు, తన్ను తన్నులు తనగలవు. ఏమన్నా ఓ పది మందిని కూడా ఎవడన్నా ఎవరు లేనప్పుడు పోయి ఓ పది మంది పోయి ఓ మీద దాడి చేయగలచ్చు, లేదంటే మా ఓట్లు ఏమని బెదిరియగలవు. కానీ నువ్వు సమన్వయం చేయలేవు. నువ్వు సమన్వయం చేస్తా అంటే చెప్పు బజారు, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి మీరు ఎవరెవరు. మీ ముందరకు వచ్చి బింగిలు తీయకపోతే అడుగు, మీ ముందరకు వచ్చి బింగిలు తీసుకపోతే అడుగు అంటున్నా. ఉత్త మాటలు సోది మాటలు మాట్లాడొద్దు. ఆయన అట్లున్నది, ఆయన అంబేద్కర్ తిరిగిర్రు, వీళ్ళు నాకు తిరిగిర్రు, నీకేం తిరుగుతాం మేము? Why why are why we are protesting you? రాజ్యాంగము అంబేద్కర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికే పేరు పెట్టేటువంటి కెపాసిటీ అనేది అంటే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని అంతలగా రాసిండా? మరి ఈ దేశంలో నేను మళ్ళీ ఒకసారి చెప్పినా మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ దేశంలో ఆటల పోటీలు పెడతారు. ప్రపంచ దేశాలు ఒక యాభై దేశాలు కాబట్టి ఆటలు ఆడతాయి. తెచ్చుకోపో నీ వాట ఎంతనో. ఆటల పోటీలు పెడితే ఆటల పోటీలు ఆటల పోటీలు అంటే పోటీతోని గెలుచుకునేటివి. ఇక్కడ కూడా పోటీ పరీక్షలు, ఇవి కూడా సామర్థ్యంతో గెలుచుకునేటువంటి. లేదు లేదు, మా వాట మాకు, మా వాట మాకు, మీ మాట మేము అడుగు ఇట్లా అంటారు. మీ వాట మేము అడుగుతున్నావా, మీ వాట మేము అడుగుతున్నావా, మా మాట మా వాట మాకంటారు. ఇది ఎక్కడి మీ తండవాదం రాబాయి, నాకు అర్థం కాదు. పోటీ మరి మరి పంచుకుంటే ఏమవుతుంది అని కూడా అనొచ్చు, మరి పంచుకుంటే నీకేమవుతుంది అని కూడా అనొచ్చు. పంచుకుంటే నాకేం కాదు, రాజ్యాంగానికి అపాయం అవుతుంది. పంచుకోవడం తప్పు, నేరం చేసినోన్ని వదిలిపెట్టడం తప్పు, లంచం తీసుకొని వదిలిపెట్టడం తప్పు, రాజ్యాంగంలో బైక్ మీద స్పీడ్గా పోయి మందిని చంపినోంది తప్పు, హత్యలు చేసినోంది తప్పు. రాజ్యాంగంలో లేని త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను హోమోజీనియస్ గ్రూపును దళితులను విడదీయడం తప్పు. రాజ్యాంగం కోసం మేము మాట్లాడుతాం తప్ప మా బతుకు కోసం మా ఉద్యోగాల కోసం కానే కాదు. ఒకసారి తప్పుడు విధానాల ద్వారా రాజ్యాంగాన్ని విభజించడం మొదలు పెడితే ఏ విధవనైనా కూడా విభజించవచ్చు. మన రాజ్యాంగాన్ని మన ఆర్టికల్ను మనమే మన చేయి మన వేలుతోని మన కళ్ళు ఓడుచుకున్నట్టే తప్ప ఈ నందకృష్ణకు అర్థం కాదు. అన్న కృష్ణాన్ని గౌరవిస్తున్నాను, I respect. ముఖ్యంగా నేను ఎవరిని మందకృష్ణతోనే కొట్లాడుతున్నా. వాళ్ళ కొడుకు కనబడితే షేక్ హ్యాండ్ ఇస్తా, హాయ్ బ్రదర్ అంటే షేక్ హ్యాండ్ ఇస్తా, నమస్తే పెడతా, ఖచ్చితంగా నా బాధ్యత.
ఎందుకంటే అలా తప్పులేదు. మందకృష్ణ అన్న కూతురు కనబడ్డా నమస్తే మేడం, నమస్తే అక్క, చెల్లె అని మాట్లాడతా. అలా భార్య కనబడ్డా మాట్లాడతా. అది మనిషిగా నా ధర్మం. ఎవరైతే ముప్పై ఏళ్ళుగా మాట్లాడతా ఈయనతో నేను కొట్లాడతా, అది కూడా నా ధర్మమే, అది కూడా నా ధర్మమే. ధర్మంగా మనం మాట్లాడుతున్నాం, తాకట్ల మాటలు వద్దు. నేనేమంటున్నానంటే మందకృష్ణ అన్న, నేను త్రీ పార్టీ వన్ ఆర్టికల్ తెలుసుకున్నా తెలుసుకున్నా నాకు వద్దు, ఇక అందరం కలిసి ఉందామంటే నేను నిజంగా దండేసి శాలువ కప్పి పూల దండేసి జై మందకృష్ణ అన్న అంట. అట్లా కాకుండా నువ్వు ఇట్లే చేస్తే ఖచ్చితంగా రాజ్యాంగం తెస్తే పెద్ద స్క్రీన్ మా వాళ్ళు ఇస్తారు, మా మాలలు అంత ఒకటయ్యారు, నాకు స్క్రీన్ ఇప్పిస్తారు. నాకు స్క్రీన్ ఇప్పించి పెడితే మొత్తం తీసి చదువుతా ఇంగ్లీష్లో. ఇక India is my country, all Indians are my brothers అని మొత్తం చదివి మీ పరువు బజార్న పెడతా. నేను మాత్రం ఊకోని చెప్తున్నా, నేను మాత్రం ఊకోను. నేను లేని దాన్ని ఉన్న కాడికి దోసుక తినటువంటి వీళ్ళు మాదిగ ఉపకులాలను మింగిర్రు, మాల ఉపకులాలను కూడా మింగిర్రు. మాదిగలు మింగి వీళ్ళు ఎవరు నీతులు, మన కొంగబావ నీతి ఉంటే చూడు, కొంగ ఏం చెప్తుంది, పోయి నీళ్ళలో ఒంటికాల మీద నిలబడుతుంది. ఒంటికాల మీద నిలబడి కథ మనకు తెలిసిన కాడికి నిలబడి ఏం చేస్తుంది అంటే, ఏమైంది ఆ చేపలు, ఆ చెలరో ఉన్నటువంటి చేపలు ఏందా కొంగ వచ్చి ఇట్లా నిలబడ తింటలేదు, నేను దగ్గరకు పోయినాక తింటలేదు, నేను దగ్గరకు పోయినాక తింటలేదు, చాలా మంచిది అని అడుగుతారు. అవును చేపల్లారా, పిచ్చి చేపల్లారా, నాకు దేవుడు వరమిచ్చిండు, వచ్చి అడిగిండు, నువ్వు జపం చేయి, నువ్వు మాంసాహారం తినకూడదని చెప్పిండు, మళ్ళీ నేను తినడం కాదు మిమ్మల్ని ఎవరైనా తింటారా అని నేను కావలి వచ్చినా అని చెప్తుంది. వాయబ్బా ఎంత మంచిది ఆ కొంగ, కొంగ ఎంత మంచిది, ఆ చేపలు ఇక సంకలు గుద్దుకుంటే కప్పలు చేపలు అన్ని ఇంక ఇట్లే ఉంటాయి. అనువాదం ఒక కాలం ఉండి ఇక మెల్లగా అన్ని పోయినప్పుడు ఆడికి వచ్చి చూస్తే అవి పోతాయిగా, ఏదైనా ఒకటి లప్ప లప్పున మింగి సపడాడు వస్తుంది. అట్లా కొంగబావ జపం లేక మందకృష్ణ అన్న ఏం చెప్తా ఉన్నాడంటే, లే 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 మాదిగల కోసం మా పోరాటమే కాదు, మాదిగల ఉపకులాల కోసం పోరాటం అంట. మరి నువ్వు ఉపకులాల కోసం పోరాటం చేసి నువ్వు చంద్రబాబు నాయుడు మీ మేధావులంతగా చేసింది ఏందయా? ఏ ఇప్పుడు ఏలా మాదిగ ఉపకులాలు ఉన్నాయి, ఏలా ఈ మాదిగల ఉపకులాలకు చేసే ఉద్యోగాలు వాళ్ళకే ఉంచాలి, మీరు మింగుడేంది? ఏలు లేకపోతే మీరు ఎందుకు మింగుతారా అంటున్నా. ఏల వాట ఏలకు ఉంచండి, బి వాట మీరు తినండి, సి వాట మాలలు తింటారు, డి వాట మాల ఉపకులాలు తింటాయి. డిలో లేకపోతే ఏకొచ్చింది, ఏకెళ్ళి బీకి వచ్చింది, ఏ కూడా బీకి వచ్చింది. అంటే మింగేది మింగుకుంటూనే అబ్బాబ్బాబ్బా మేము ఉపకులాలకు అంటే చెప్పేది శ్రీరంగ నీతులు, దోసేదేమో పేదల పేదల పైసలు అన్నట్టు చెప్పారు మీరు. ఇది బాగలేదు. నేను ఒక్కటే ఒకటి చెప్తున్నా, మాదిగలంతా మాదిగలలో అమోఘమైనటువంటి ఇంటలెక్చువల్స్ ఉన్న చూశాను.
ఉన్నారు. వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడితే అదిరిపోతుంది. నేను కాదనను, నేను కాదనను. కానీ ఎవరు నా ఇంటలెక్చువల్స్ని బయటకు వచ్చి చెప్పమంటున్నా, అంబేద్కర్ దళితులకు చేయని న్యాయం ఈ మందకృష్ణ చేయగలడా? పోనీ మీరందరూ కలిసి మీటింగ్ పెట్టుకొని ప్రతి ఒక్కరికి రావాలి. మళ్ళా అంబేద్కర్ ఇచ్చిన దాని విధంగా కాకుండా ప్రతి ఒక్కరికి అందాలి. ఆ విధంగా మాదిగలకు అందరికి కూడా సమన్యాయం మీరు చేయగలరా? చేస్తే ఎట్లా చేస్తారో చెప్పండి. దేశం మొత్తం ఇంప్లిమెంట్ చేస్తుంది. మేధావులంతా రండి అంటున్నా. All the intellectuals of Madigas should come together and discuss first how can you divide, how can you serve all the job, few jobs for more members. ఎలా పాసిబుల్ అవుతుందో మాకు తెలవాలి. అది కాదు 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 కానప్పుడు పోనీ పోనీ అంటే రాజ్యాంగంకి వెళ్ళి రానే రాదు, రాజ్యాంగం నుంచి బయటికే రాదు. కానీ నేను ఏం చెప్తా ఉన్నా, రాజ్యాంగం నుంచి పక్కన పెట్టు, నీ తానికి ఉత్తమ సూతం ఉత్త టూకీగా నువ్వు రిజర్వేషన్ నీకు వచ్చుడు పక్కన పెట్టు, నీ తానికి వస్తే ఎట్లా పంచుతావో చెప్పు. చెప్పమంటే అట్లా కాదు ఇట్లా కాదు. ఇప్పుడు లక్ష మంది మాదిగలు నిరుద్యోగులు ఉన్నారు, పదివేల ఉద్యోగాలు గవర్నమెంట్ ఇచ్చింది. పదివేల ఉద్యోగాలు గవర్నమెంట్ మాదిగలకు ఇస్తే తొంభై వేల మాదిగల వాటా ఏడుందో చెప్పాలి మీరు. ఇది చెప్పినాక మీరు రిజర్వేషన్ల గురించి మాట్లాడాలి. లేక ఉంటే తలుపు తాళం పెట్టుకొని పండుకోవాలి. ఉత్త పొంకనాలు వద్దు. ఏమైతే దీనివల్ల ఇప్పుడు కృష్ణాన్న కృష్ణాన్న నా శత్రువు కాదు, మాదిగలు నా శత్రువులు కాదు. కానీ తెలిసి తెలియక ఏది పడితే అది మాట్లాడుకుంటూ, ఏయ్ మా వాట తింటుర్రా, ఏయ్ మీ వాట తింటుర్రా, ఎవడా వాట తింటాడు? పోటీ పరీక్షలు అని చెప్పినాం. ఒక మనిషి ఎవడ ఎవ ఎవని వాటాడు పంచుకొని తిననికి ఇది మాంసం ముద్ద కాదు, చేపను కోసింది ఎద్దును కోసో లేకుంటే చేను కోసి ఒడ్లు పంచుకునేది కాదు, ఇది ముద్దలు పంచుకునేది కాదు. పరీక్షలు వేరు, రిజర్వేషన్లు వేరు. రిజర్వేషన్లు అనేటివి అంటరానితనం మీద ఏర్పడ్డాయి. దాంతోపాటు ఓ పదిహేను శాతం రిజర్వేషన్లు కూడా మీకు వచ్చినాయి. దాంట్లో పోటీ పడి తెచ్చుకోవాలి. ఇంకా నీకేమన్నా కావాలంటే రాజ్యాంగం ఉంది, రాజ్యాంగం నుంచి నీ హక్కులు సాధించు, రాజ్యాంగంలోంచి సోషల్ జస్టిస్ పొందు, రాజ్యాంగం నుంచి ఎకనామిక్ జస్టిస్ పొందు, రాజ్యాంగం నుంచి పొలిటికల్ జస్టిస్ పొందు. రాజ్యాంగంలో అనేకమైన ఉన్నాయి. మరి రిజర్వేషన్లకు ఎందుకు వస్తున్నావా? మూడు నాలుగు వందల ఆర్టికల్స్ ఉంటే three forty one three forty two రెండు ఆర్టికల్ వరకు ఎందుకు వస్తారు మీరు? ఎందుకు వస్తారు అంటే మాకేం పని లేదు కాబట్టి పని చేస్తాం. పోనీ ఆ పని అన్నా ఎట్లా చేస్తామంటే సప్పుడు చేయరు. లేదు మాదోళ్ళు తింటారు, ఏ వీళ్ళు తింటారు, ఏ వాళ్ళు తింటారు, ఆకలి అయినోడు తింటున్నాడు. ఇప్పుడు మాదిగలు ఈడ ఈడ ఏళ్ళ మాదిగ ఉపకులాలు లేకుండా మీరు తిన్నారు, మేమేమైనా అన్నావా?
తింటురు మీరు. ఇప్పుడు ఒక తినకమంటే ఉద్యోగం వస్తుంది అబ్బా, ఒకరికి ఉద్యోగం వచ్చిన మళ్ళీ మళ్ళీ రాదు కదా, చదివితేనే వస్తుంది కదా వానికి. పోనీ మాలలు అంటే దొంగతనంగా కొట్టారు అనుకో, మాదిగలు కూడా దొంగతనంగానే వచ్చిన ఉద్యోగాలు. ఏమయ్యా ఇది? ఇప్పటికైనా ఆనపోసల వెంకటేశం చెప్పినట్టు, AVM MEDIA చెప్పినట్టు దళితులన్నా ఒకటైదాం. మీరు ముప్పై ఏళ్ళు కదా, మూడు వందల సంవత్సరాలు కత్తులు బల్లాలు పట్టుకొని తిరిగిన రిజర్వేషన్ల వర్గీకరణ కాదు కాదు. పోనీ ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు నిన్న వాడు ఇబ్రాహీంపట్నంలో ఒక విధవ తన సిస్టర్ను చంపేసిండు. ఆ చంపేసిన వాడికన్నా వాట వస్తుందేమో తప్ప మీరు ఎంతమందిని చంపినా ఆ వాట రాదు మీకు, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు కత్తులు బల్లాలు పెట్టుకొని సాధన చేసినా తిరిగినా కాని పని అంటున్నా. వర్గీకరణ అనేది లేదు. మరి మా మాదిగలు ఎట్లా డెవలప్ కావాలి అని వచ్చినావు. మాదిగలు డెవలప్ కాలేకే ఈ దేశం సఫల సక సకల సంపదలు గలల దేశములో దళిద్రం ఎట్లొచ్చే నాయనా, సకల సంపదను గలల దేశములో దళిద్రం ఎట్లుందో నాయనా, దళిద్రం ఎట్లొచ్చో నాయనా. ఎవరు తినట్రా? సకల సంపదలు గలల దేశములో దరిద్రం ఎట్లొచ్చిందంటే ఈ సకల సంపదలు తిన్నటువంటి లుచ్చనా కొడుకుల వంద పడదాం మన ఇద్దరం కలిసి, మనం ఇద్దరం కలిసి పడదాం, తిమింగలాలం పడదాం. ఈ దేశ సంపద దోసుకున్నటువంటి దోషులను శిక్షిద్దాం. కానీ ఎంటిక మందము తేడా లేని అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లను గౌరవిద్దాం, పోటీ పెంచుదాం. మాదిగలు పోటీ పడలేరు అనేటువంటి పచ్చి అబద్ధం వలన అవమానపరచొద్దని చెప్తున్నాం మందకృష్ణకు. పోటీ కాదు, టాలెంట్ ఎవరి అబ్బసొత్తు కాదు, ఎవడు కష్టపడితే వానికి వస్తుంది. ఉత్తర భారతదేశంలో మాదిగలు తింటారు, ఎవడే మాట్లాడారు? ఊరికేనే మన్ను వసుడు కార్యక్రమం మొదలుపెట్టారు. మీరందరూ కూడా AVM ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, ముఖ్యంగా షేర్ చేయాలి. చాలా విషయాలు మాట్లాడుకుందాం.